నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్యులు శ్రీధర్ శర్మ గారు. నమస్కారం అండి.
ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
శ్రీధర్ శర్మ గారు, మామూలుగా navagraha doshalu ఉన్నాయి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటూ ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. సో ఈ navagraha doshalu ఉన్నప్పుడు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే, అందరూ అన్ని శని దోష పూజ కానీ, శని హోమం కానీ, లేకపోతే నవగ్రహాల హోమాలు కానీ ఇలాంటివి చేయించుకోవాలి అంటే కొంచెం కష్టమైన పరిస్థితి ఉంటూ ఉంటుంది, అనుకూలంగా ఉండని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు పాటించవలసిన నియమాలు ఈ నవరాత్రుల్లో, గణేష నవరాత్రుల్లో ఏమన్నా ఉందంటారా?
సహజంగా మనం పుట్టిన సమయాన్ని బట్టి, ఆ లగ్నాన్ని బట్టి కొన్ని గ్రహాలు అనుకూలంగా, కొన్ని గ్రహాలు అననుకూలంగా ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అనుకూలంగా అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల్ని యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహాలని, అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు దోషాన్ని ఇచ్చే గ్రహాలని చెప్పుకుంటూ ఉంటాం. సరే, ఏ గ్రహం నీకు బలహీనంగా ఉంది లేదా ఏ గ్రహం దోషాన్ని ఇస్తుంది అనేటువంటిది ముందు నీకు తెలుసుంటే సంతోషం. లేదండి మేము జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళలేము, మేము ఏ రెమెడీలు పాటించలేము, మా స్థితి బాగాలేదు, మేమేం చెయ్యాలి, మేము తరించడానికి మార్గం లేదా అంటే అంటే మన ధర్మం ఎంత గొప్పదో చూడండి. నువ్వు ఏ స్థాయిలో పూజ చేయాలంటే ఆ స్థాయి నీకు అవకాశం ఉంది. నేను లక్ష మందికి అన్నదానం పెడతాను చేస్తాను అంటే నీకు దానికి అవకాశం ఉంది. నేను ఒక్కడనే ఇంట్లో కూర్చుని కళ్ళు మూసుకుని జపం చేసుకుంటా అంటే దానికే అవకాశం ఉంది. లక్ష మందికి అన్నదానం చేసిన వాడిని ఏమి ముందు తీసుకెళ్లరు, మనం ఇంట్లో జపం చేసుకున్నామని మన ఏమి వెనకాల పడేరు. అందరికీ భగవంతుడు, మనందరం కూడా భగవంతుడికి సమానమే. కనుక ఇప్పుడు నాకు శక్తి లేదు, కానీ నాకు navagraha దోషం ఉందేమో అని నాకు అనుమానం, లేదా నాకు తెలుసు, నేను ఎలా తరించాలి అనేటువంటి సందేహం మనకు వచ్చింది. ఇప్పుడు తొమ్మిది గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు. వీటికి ఏడు వారాలు ఉన్నాయి. ఆ శనివారం నాడే శని, రాహు, కేతువు వీరి ముగ్గురికి మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ నవరాత్రులు అంటే గణపతిని తెచ్చి మన దగ్గర కూర్చోబెట్టుకుని తొమ్మిది రాత్రుల పాటు మనం పూజ చేస్తున్నాం. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహదోషం మనల్ని వదిలేసినట్టే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి మీకు కావాల్సింది ఏకాగ్రచిత్తమైనటువంటి మనస్సు. సరే, నాకు మనస్సు ఉందండి, ఇంకా ఏదైనా చెయ్యాలనేటువంటి కోరిక కూడా ఉంది, ఒక పని చెయ్యండి. చాలా సులువుగా మీరందరూ కూడా ఆచరించి మీరందరూ కూడా స్వామి అనుగ్రహాన్ని పొందగలిగేటువంటి స్థితి ఒకటి ఉంది. ఒక రోజున గోధుమలతో చేసినటువంటి ప్రసాదం, గోధుమ రవ్వతో చేసినటువంటి ప్రసాదం
అంటే మొదటి రోజు నుంచి చెప్తున్నారా?
మొదటి రోజు ఒక పని చేయండి, చవితి రోజు ప్రారంభం చేయండి. చవితి రోజున చవితి రోజున వినాయక చవితి రోజున గోధుమ రవ్వతో లేదా గోధుమలతో చేసినటువంటి ప్రసాదాన్ని మీ సమీపంలో ఉన్నటువంటి ఆ గణేష మండపానికి తీసుకెళ్ళి అక్కడ స్వామికి ఆరగింపు చేసి అది అందరికీ పంచండి. దాని తర్వాత రోజున చంద్రుడికి సంబంధించినటువంటి ద్రవ్యం ఏమిటయా అంటే వడ్లు లేదా బియ్యం. ఆ బియ్యంతో చేసినటువంటి పదార్థాన్ని ఏదైనా వండి దాన్ని అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా స్వామికి ఆరగింపు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా అది పంచండి. అట్లానే కందిపప్పు, ఆ తర్వాత పెసరపప్పు లేదా పెసలు, శనగలు, ఈ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఈ స్వామి పూజలోనే విరివిగా వాడండి. ఈ ప్రసాదాల్లో విరివిగా వాడి అదందరికీ కూడా పంచిపెట్టండి. తద్వారా మిమ్మల్ని ఏవైనా పట్టుకుని పీడిస్తున్నటువంటి గ్రహదోషాలు ఉంటే అవి తొలగిపోవటానికి అవకాశం ఉంది. అయితే నేను అందరికీ ఒక మాట చెప్తాను, ఏదో ఒక పూజ చేసాం లేదా ఒక దానం చేసాం దోషం పోతుందా అంటే దోషం ఏమీ ఆకాశంలో ఉండదు. దోషం ఎక్కడుంటుందా అంటే హృదయంలో ఉంటుంది. ఈ హృదయాన్ని ముందు మనం కడుక్కోవాలి. ఇది నిర్మలంగా ఉండాలి. చక్కగా మంచి మాటలే మాట్లాడాలి, మంచి ఆలోచన చెయ్యాలి. ఇలా చేస్తేనే నువ్వు భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతావు. నీ ప్రారబ్ధ కర్మల యొక్క సారాన్ని అనుభవించేంత వరకు ఈ పుణ్యఫలం కూడా నీకు దరిచేరదు.
ఓకే.
అందుకని ముందు మన మనస్సును ఎప్పుడూ నిర్మలంగా ఉంచుకోవాలి. అప్పుడే భగవత్ అనుగ్రహం కలుగుతుంది. దీనికేమీ ఖర్చు లేదు, దీనికేం జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. కాయక, వాచక, మానసిక ఈ మూడు కూడా త్రికరణ శుద్ధి అంటారు. ఈ మూడిట్లో కూడా ఎప్పుడూ తప్పుగా ఆలోచించకండి, వేరే వారికి ఇబ్బంది పెట్టాలని చూడకండి.
రైట్.
ఇదిగో ఇందాకని చెప్పిన రీతిలో స్వామి ప్రసాదాలు చేసి అందరికీ పంచిపెట్టండి. ఖచ్చితంగా ఈ సంవత్సరం పాటు మరలా వచ్చే వినాయక చవితి వరకు మీకు ఎటువంటి గ్రహపీడలు ఉండవు. తొమ్మిది రోజుల పాటు నాకు సూర్య సంబంధమైన దోషం ఉంది, చంద్ర సంబంధమైన దోషం ఉంది, navagraha నవగ్రహాలకు సంబంధించినటువంటి ధాన్యాలు మనందరికీ తెలిసిందే. సూర్యుడికైతే గోధుమలు, చంద్రుడికైతే బియ్యం, అట్లానే కుజుడికి కనుక మనకి బాగోలేదు అంటే కందిపప్పు, ఆ తర్వాత బుధుడికి బాగాలేదు అంటే పెసరపప్పు లేదా పెసలు, బృహస్పతి గురుడికి బాగాలేదు నాకు ఏదన్నా దానం ఇవ్వాలి అంటే శనగలు లేదా శనగపప్పు, అట్లానే శుక్రుడికి బాగాలేదు బొబ్బర్లు, శనికి బాగాలేదు నువ్వులు, రాహుకి బాగాలేదు మినుములు, కేతువుకి బాగాలేదు అలచందలు. ఈ తొమ్మిది ధాన్యాలు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధాన్యాన్ని సంకల్పించుకుని ఈ ధాన్యంతో చేసినటువంటి ప్రసాదం ఏదైనా సరే మీ శక్తి కొలది. ఉదాహరణకి సూర్యుడికి అనుకోండి గోధుమ రవ్వతో చేసినటువంటి ప్రసాదం ఏదైనా స్వీట్ కానీ ఏదైనా తీసుకుని పంచిపెట్టండి.
Right.
స్వామివారి మండపానికి వెళ్ళి స్వామికి నివేదన చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఈ ప్రసాదాన్ని పంచిపెట్టండి. ఇది మరలా వచ్చే వినాయక చవితి వరకు గ్రహపీడలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడేటువంటి సులువైన మార్గం
రైట్. సో మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేసినా మన గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు అన్నీ కూడా రివర్స్ అయిపోతూ ఉంటాయి. అది చేసే మొదలుపెట్టిన పనులు అవ్వవు. కాబట్టి గ్రహాలనే మనకు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటే ఇది ఒక అద్భుత సమయం అని అంటూ ఉన్నారు. మరీ ఎక్కువ డిఫరెన్స్ లేకపోయినా కనీసం కొంతలో కొంత అన్నా మనం ఆ గ్రహ యొక్క బాధ తప్పించుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు చెప్పిన విధంగా ప్రసాదాలు ఇచ్చినట్టయితే ఈ తొమ్మిది రోజున ఈ తొమ్మిది రోజులు ఆ గ్రహాల అనుకూలత ఉంటుంది అని అంటారు.
ఉంటుందండి.
రైట్. అలాగేనండి, ధన్యవాదాలు.
నమస్కారం.